ఏంటి బ్లౌజెస్ చూపిస్తున్నావా, శారీస్ చూపిస్తున్నావా, పాత చీరలా కొత్త చీరలా అనుకుంటున్నారా అండి? మీకు ఎలా అనిపిస్తుంది? కొత్త చీరల్లాగా అనిపిస్తుందా? కాదండి, నేను డైలీ వేర్గా యూజ్ చేసే బ్లౌజెస్ అండి. మొత్తానికి అయితే డిజైన్ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసి కుట్టించుకున్నాను. బట్ మనం వర్క్ బ్లౌజ్ వచ్చినాక అయితే మనం వర్క్ అయితే వేయించుకోకుండా ఉంటామా? ఇక అన్ని శారీస్కి అయితే మ్యాచ్ అయ్యేటట్టు ఒక్క బ్లౌజ్ అయితే వేసుకున్నాను చూడండి. ఇక్కడనే ఉంది చూడండి బ్లౌజు. మొత్తానికైతే నావీ బ్లూ బ్లౌజ్ అయితే ఇలా 5 శారీస్కి సెట్ అయ్యే బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. వర్క్ అయితే ఫినిషింగ్ సూపర్గా ఉంటుందండి, సింపుల్గా బాగుంటుంది. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి వర్క్ ఏ శారీ మీదకి ఆ శారీ బ్లౌజ్ అయితే ఉంది. మనకి ఎప్పుడన్నా కావాలి ఫంక్షన్కి అకేషన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి వర్క్ బ్లౌజ్ ఒకటి మనం వేసుకున్నామంటే ఇక్కడ లుక్ అనేది అదిరిపోతుంది కదా. చూడండి ఇక్కడ డైలీ వేర్ శారీయే అనిపిస్తుంది, కానీ మనం వర్క్ బ్లౌజ్ వేసుకున్నాక శారీయే లుక్ వస్తుంది కదా. ఇక డిజైన్స్కి వచ్చేసి నా బ్లౌజ్కి అయితే నేను నార్మల్గా అయితే చిన్న చిన్న డిజైన్స్ అయితే పెట్టాను. ఇక ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి శారీస్ అయితే ఇలా అయితే సెట్ చేశాను. 5 శారీస్కి ఒకే బ్లౌజ్తోనైతే సెట్ చేశాను. ఇలా ఒక్క వర్క్ బ్లౌజ్ వేయించుకున్నారంటే మనకి అన్ని శారీస్ మీదకి సెట్ అయ్యేలాగా అయితే కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఏ శారీ మీదకైనా పెట్టినా కానీ సెట్ అవుతుంది కదా. మీరే చెప్పండి బ్లౌజ్ అయితే ఎలా ఉంది, డిజైన్ అయితే ఎలా ఉంది. కంప్యూటర్ వర్క్ అనేది ఇలా ఉంటుందని మనం ఒక్కటి సింపుల్గా వేయించుకున్నామంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.